సర్పంచ్ శ్వేత మాట్లాడుతున్నా మరియు విలేకరులకి మిత్ర మీడియా మిత్రులకి నాకు నమస్కారాలు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా అవినీతి అడ్డు అదుపు లేకుండా కన్నా అవినీతి మీదనే ఎక్కువ దృష్టి ఉంది మన సర్పంచ్కి ముఖ్యంగా గౌరవ వార్డు సభ్యుల సభ్యులు సంతకాలు భోజనం చేయడంలో వీరిని మించిన సర్పంచ్ మరొకరు ఉంటారు సర్పంచ్ గారు అనొచ్చు వార్డు సభ్యులు మావాలి అని మరి ఎందుకని గౌరవ వార్డు సభ్యుల బదులు సర్పంచ్ గారిని వార్డు సభ్యులను నేరుగా ప్రజలే ఎన్నుకోబడ్డారు కానీ వారు కాకుండా ఇతరులు గౌరవ వార్డు సభ్యులు సంతకాలకు బదులు వారి సంతకాలు ఎందుకు వచ్చాయి వాళ్ళకి పోజరీ సంతకాలు That's really... పక్కదావి

వాళ్ళు ఆదేశాలను కూడా లెక్క చేయడం లేదు సర్పంచ్ లని వీళ్ళ పేరు వచ్చి జీతాలు చేస్తున్నారు దీంట్లో రాజు సురేష్ ప్రవీణ్ నరేష్ మర్గ్రి వీళ్ళందరూ దీంట్లో అసలు పని చేయరైనా వాళ్ళకి జీతాలు తీసుకొని తింటున్నారు సర్పంచ్ రాజ్ అంటే ఎవరి డేవీరా సర్పంచ్ మర్ది డేవి పట్టించుకోతున్నారా పంచాయతీ బోర్డు సొమ్ముని పందికోకుండా దోచుకొని త్వరగా విచారణ చేయాలి జిల్లా అధికారులకి ఎన్నిసార్లు స్వయంగా కలిసి వినతి పత్రం ఇచ్చిన గానీ వారిపైన ఎటువంటి విచారణ చేయడం లేదు ఇకనైనా జిల్లా తగురణ చేసి వారిపైన చర్యలు తీసుకోవాల్సినది కోరు పంచాయతీ బోర్డు పైన చర్యలు తీసుకోవాల్సిందని కోరుచున్నాను పంచాయతీ ఆఫీస్ లో లక్షల కొద్ది ఉన్నా జీతాలు ఇవ్వడం లేదు ఎందుకని